Hello friends, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. ఇక్కడ మా ఆంటీ వాళ్ళ మనవరాలది బర్త్డే అనమాట. మా ఆంటీ అంటే ఈ ఇంటి ఓనర్ అనమాట. తర్వాత వాళ్ళ అమెరికాలో ఉంటారు. వాళ్ళు వచ్చారనమాట. ఫస్ట్ బర్త్డే అక్కడే అయింది. సో సెకండ్ బర్త్డే అందరు పిలుచుకొని ఇక్కడైతే చేశారు. ఇంకా మేమైతే మా పై ఇంటి అక్క నేను వెళ్తున్నాము. ఇక్కడైతే గిఫ్ట్ షాప్కి వచ్చాము, ఏదైనా గిఫ్ట్ తీసుకుందాము. ఇద్దరు ఫ్రెండ్స్ అండ్ ఇద్దరు అమ్మాయిలు కూడా. ఏదైనా టాయ్స్ అలా తీసుకుందామంటే అది అసలు చాలా దరిద్రంగా ఉన్నాయి, క్వాలిటీ బాగాలేవు, వాడు కాస్ట్ ఎక్కువ చెప్తున్నాడు అనమాట. ఇంకా ఫోటో ఫ్రేమ్స్ అవన్నీ పిల్లలకి ఇస్తే ఏమన్నా యూజ్ ఉంటుందా అని చెప్పి మేమైతే ఏదైనా ఫ్రాక్స్ టైప్ తీసుకుందాం అక్క, కాటన్ ఫ్రాక్స్ అని చెప్పేసి షాప్కి అయితే వచ్చాము. నిజంగా కాటన్ ఫ్రాక్స్ చాలా బాగున్నాయి, చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. ఇంకా అక్క ఒకటి నేను తీసుకొనేసి షాప్కి అయితే వెళ్ళాము. ఎందుకంటే టాయ్స్ యూజ్ అవుతాయి, ప్లస్ ఇవి ఫ్రాక్స్ కూడా కాటన్ కదా, కొంచెం చిన్నపిల్లలు కదా, ఇవి కూడా బాగా యూస్ అవుతాయి కదా అని చెప్పేసి తీసుకొని మేమైతే ఫంక్షన్ హాల్కి వచ్చేసాము. షాపింగ్ నుండి ఆల్రెడీ వాళ్ళు 11 అని చెప్పారు. మేము ఏమో 11:30 12 అయింది అనుకుంటా వచ్చేసరికి. ఇక మేము లేట్ అనుకున్నాం, బట్ ఫంక్షన్ మాత్రం చాలా లేట్గా అయిపోయింది. 1, 1.5, 1 అయిపోయింది అనమాట స్టార్ట్ అయ్యేసరికి. ఇంకా మా పిల్లలు రాలేదు, ఎందుకంటే స్కూల్కి వెళ్ళిపోయారు వాళ్ళు. ఎందుకు ఊరికనే మళ్ళీ కాసేపుకి మళ్ళీ స్కూల్ ఎందుకు పంపించకుండా ఉండడం అని చెప్పి స్కూల్కి అయితే పంపించేసాము. ఇక్కడ చూడండి బుడ్డివి రెండు చాలా బాగున్నాయి. ఒకటి పింక్ కలర్లో, ఒకటి వచ్చి స్కై బ్లూ కలర్ ఫ్రాక్ వేసుకొని చాలా ముద్దుగా ఉన్నారు కదా పిల్లలు.
ఇంకా మేమైతే భోంచేసుకొని ఇంటికైతే వచ్చేసాము. రిటర్న్ గిఫ్ట్స్ ఇచ్చారు, ఏమి ఇచ్చారని ఓపెన్ చేస్తున్నా. ఎవరికైనా సరే రిటర్న్ గిఫ్ట్ ఇస్తే అదొక హ్యాపీనెస్ కదా, చిన్నదైనా సరే అది కొంచెం ఎగ్జైటింగ్ లేండి ఎవరికైనా కూడా. నేనైతే ఓపెన్ చేస్తున్నా. ఫస్ట్ ఒకటే జూట్ బ్యాగ్ ఉంది, అది ఓపెన్ చేసా. మామూలుగా ఇంకా ఆకు వక్క అవి కామన్ కదా, ఫ్రూట్స్ అవి. తర్వాత ఒక బాక్స్ ఉంది, అందులో ఏంటా అని ఓపెన్ చేసా క్యూరియాసిటీగా. బట్ నాకు చాలా బాగా నచ్చింది ఆ బాక్స్. ఏంటో మీరే చూసేసేయండి. ఓపెన్ చూసి నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను అనమాట. కామధేనువు ఎంత బాగుందో, ఎంత క్యూట్గా ఉందో, నాకైతే భలే నచ్చేసింది కామధేనువు. ఈ కామధేనువు గిఫ్ట్ ఎంతమందికి నచ్చిందో కామెంట్ చేయండి. బాక్సులో ప్లేట్స్ అలా ఇవ్వకుండా ఒకవేళ ఇవ్వాలనుకుంటే ఇలాంటి యూస్ఫుల్ ఇవ్వచ్చు అనమాట. అవి కూడా యూస్ఫుల్లే కాదన్ను, కాకపోతే బాక్సెస్ ప్లేట్స్ అనేటివి మామూలుగా ఎవరైనా చనిపోతే దినం చేసినప్పుడు ఇస్తారంట. అది నేను ఎవరో స్వామి చెప్తే విన్నాను, కానీ నార్మల్గా ఫంక్షన్స్ అప్పుడు అలా ఇవ్వకూడదంట. సో ఈ కామధేను అయితే చాలా బాగుంది. జాకెట్ పీస్ పెట్టినా కూడా చాలా హ్యాపీగా ఉంటుంది. బట్ ఆ బాక్సెస్ ప్లేట్స్ అలా అయితే చనిపోయినప్పుడు ఏదైనా దినము అలాంటి వాటికి ఇవ్వాలంట తప్ప మామూలు ఫంక్షన్స్కి ఇవ్వకూడదంట. నాకైతే చాలా బాగా నచ్చింది. మీకు కూడా నచ్చిందా? నచ్చితే కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరికొన్ని వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.